Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Ongole parliament TDP అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు యువ నాయకుడు మాగుంట రాఘవరెడ్డి నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో విస్తృతంగా పర్యటించారు. పట్టణానికి చెందిన పలువురు ప్రముఖుల నివాసాలకు వెళ్లి వారితో ముచ్చటించారు. మే 13న జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పక్షాన పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి, అలాగే Darsi ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిలకు ఓట్లు వేసి వేయించి గెలిపించాలని రాఘవరెడ్డి అభ్యర్థించారు. Darsi పట్టణానికి చెందిన మాజీ ఉప సర్పంచ్ దేవతి మహానంద, Darsi సొసైటీ మాజీ అధ్యక్షులు కలవకలను చంద్రశేఖర్, ప్రముఖ ఫార్మసీ వ్యాపారి డాక్టర్ మునగా నరసింహారావు, నాగేశ్వరరావు, అలాగే Darsi ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ సోదరుడు, face engineering college correspondent Maddisetti Sridhar తదితరులను కలుసుకొని మద్దతు కోరారు.
రోజు ముఖ్యంగా ఎందుకు వచ్చామంటే ఇక్కడికి చాలా రోజుల నుంచి మీరు అడుగుతున్నారు, మీ Darsi క్యాండిడేట్ ఎవరు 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 అని చెప్పి. నా పేరు కూడా ప్రపోజ్ చేశారు మీరందరూ. కానీ మీకు మేము ఒక కొత్త వ్యక్తిని తీసుకొచ్చాము. లక్ష్మీ గారు మీకు ఎప్పుడు అండగా ఉంటారు. మీరు మాగుంట కుటుంబాన్ని ఎలా ఆదరించారో అదే విధంగా మీరు ఆదరించాలి. మేమున్నాం, మీ వెంట మేము ఉంటాం ఎప్పుడు, మీకు ఏమున్నా మేము చూసుకుంటాము. మీరు కూడా అదే విధంగా వెంటుండి గెలిపించుకోవాలి. ఇప్పుడు దాకా గెలుస్తారా లేదా, గెలుస్తారా లేదా అని చెప్పి ఒక డౌట్ ఉండేది టీడీపీ ఇక్కడ. కానీ ఇప్పుడు గ్యారంటీగా చెప్తున్నాను, గెలుస్తారు. టీడీపీ దర్శిలో గెలుస్తుంది.
టీడీపీ రాష్ట్రంలో గెలుస్తుంది. ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో వస్తుంది. నిన్న మార్కాపురంలో జరిగిన మీటింగ్ చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది అక్కడ జనాలు ఎంతమంది వచ్చారో ఏందనేది. ఈ గెలుపుకి మెల్లిగా ఇప్పుడు గాలి స్టార్ట్ అయింది. పోయినసారి వేవ్ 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 అని చెప్పారు ఆ పక్కకి. ఆ వేవ్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఈ పక్క. 40 రోజులే ఉంది. మీరు 5 సంవత్సరాలు ఎలా కష్టపడ్డారో అదే కష్టం 40 రోజులు పడండి. ఈ 40 రోజులు పూర్తయిన తర్వాత మీకే ఫలితం తెలుస్తుంది. జూన్ 4వ తేదీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నారు. దీంట్లో ఎక్కడ డౌటే లేదు మీకు. సో మీరందరూ 40 రోజులు కష్టపడి మమ్మల్ని ఎలా ఆదరించారో అదే విధంగా ఆదరించండి. Thank you.
Like, share, subscribe, and get notification.